పాలకుర్తిలో మంగళవారం కాంగ్రెస్ పార్టీలో చేరికలు నేపథ్యంలో తొర్రూరు మండలం మాటేడు గ్రామంకు చెందిన బీఆర్ఎస్ సీనియర్ నాయకులు మహంకాళి దేవేందర్ తన క్యాడర్తో పాలకుర్తి బృందావనం గార్డెన్లో ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి ఆధ్వర్యంలో కాండువా కప్పుకొని కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా దేవేందర్ మాట్లాడుతూ మాటేడులో అభివృద్ధి కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమన్నారు. 2024 బడ్జెట్ సమావేశంలో రైతులకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చిందన్నారు. కావున గ్రామంలో అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమన్నారు.
అందుకే కాంగ్రెస్ పార్టీలో చేరినానని వారు పేర్కొన్నారు. పార్టీ కోసం, మాటేడు గ్రామ ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తానని వారన్నారు. మాటేడు నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన వారు మహంకాళి బుజ్జి వెంకన్న, మహంకాళి హైదరాబాద్కు వెంకన్న రామచందర్, ఒంగోలు వాసు, మహంకాళి అనిల్, వెంకటసాయిలు, ఐలయ్య, ముత్తయ్య, సాయిబాబా, జగదీష్, సాదిక్, సందీప్, దేవేందర్, వెంకన్న, ముత్తయ్య, ఐలయ్య మరికొందరు బీఆర్ఎస్ కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో పాలకుర్తి కాంగ్రెస్ నాయకులు తిరుపతి రెడ్డి, కాకిరాల హరిప్రసాద్, పెదగాని సోమయ్య, మండల పార్టీ అధ్యక్షులు సొంచు సంతోష్, అచ్చిరెడ్డి, వివిధ మండల నాయకులు, మాటేడు గ్రామ అధ్యక్షుడు నలమస మహేష్, సీనియర్ నాయకులు సురేందర్ రాజు, దినేష్ రాజు, యువ నాయకులు సునీల్, గ్రామ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
focus tv వారికి ధన్యవాదాలు. ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారెంటీల పేరుతోటి ప్రజలకు అభివృద్ధి ఫలాలు అందజేస్తుంది. అన్ని వర్గాల ప్రజలకు దశల వారీగా అభివృద్ధి ఫలాలు అందుతున్నాయి. కాబట్టి వారి అభివృద్ధి ఫలాలకు ఆకర్షితులమై ఈరోజు 22 సంవత్సరాల నుండి టీఆర్ఎస్ పార్టీ ఉన్న మేము కూడా ప్రభుత్వం పథకాలను మెచ్చి, వారు చేసిన సంక్షేమ ఫలాలను మెచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఝాన్సీ రెడ్డి గారి నాయకత్వంలో చిత్తశుద్ధితోటి పనిచేసి పార్టీ ప్రతిష్టకు, పార్టీ బలోపేతానికి పనిచేస్తామని తెలియజేస్తుంది.
స్థానిక సంస్థలు ఎలా ముందుకెళ్తున్నారు? మన రేవంత్ రెడ్డి గారు దేశంలో ప్రవేశపెట్టిన బడ్జెట్లో అత్యధికంగా రైతులకు కేటాయించారు. అవి పాలకుర్తిలో ఎలా ఉండబోతుంది స్థానిక సంస్థ రైతులుగా?
రైతుల విషయంలో గత ప్రభుత్వం పట్టించుకోలేదు. రైతుల పెద్దపీట వస్తుంది. అదేవిధంగా పనిముట్లకు, రైతు పనిముట్లకు సబ్సిడీ ఎత్తివేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ సబ్సిడీలు ఇస్తూ రైతులను అన్ని రకాలుగా ప్రోత్సహిస్తూ.
focus TV యజమానులకు నమస్కారాలు. ఇవాళ అనేక మంది పార్టీలో చేరే కారణం ఏంటంటే ప్రతి ఒక్క లీడర్ కానీ ప్రతి ఒక్క రైతుకు కానీ కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతులు, రైతులు అంటేనే కాంగ్రెస్ పార్టీ అనేది ఇవాళ పార్టీల చేరికలు చూస్తే రుజువు అయింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మునుపు కూడా కాంగ్రెస్ పార్టీ రాగానే రైతులను ఆదుకున్నది, ఇప్పుడు కూడా సేమ్ కాంగ్రెస్ పార్టీ రాగానే రైతులను ఆదుకున్నాడంటే చెప్పిన హామీలన్నీ చెప్పే డేట్ కంటే ముందే అన్నీ నెరవేరుస్తానంటే కాంగ్రెస్ పార్టీని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు అనేది గ్రామీణ ప్రజలు కోరుకుంటున్నారు. ఎందుకంటే బాగా చూడండి, రైతు రుణమాఫీ కాకుండా అన్న మాట ప్రకారంగా పోయిన గతంలో టిఆర్ఎస్ నాయకులు గారడి దేశాలతోటి అన్నిటికీ కోట్లాది ఖర్చులు పెట్టారు. కానీ రైతుని నడు ఇరగొట్టిన ప్రభుత్వం టిఆర్ఎస్ పార్టీ. కాబట్టి టిఆర్ఎస్ పార్టీకు బుద్ధి చెప్పాలంటే ఏ ఊళ్ళో కూడా టిఆర్ఎస్ పార్టీ ఉండొద్దని మెయిన్ మెయిన్ రైతులే అనుకొని ఇవాళ ఎవరిని విలువలే, ఎవరిని రమ్మనిలే, ఏ లీడర్ని మేము పార్టీలో జాయిన్ చేస్తాంలే, మేము వస్తాం మేము వస్తామని ఇవాళ ఎస్ఎస్పి రెడ్డి గారి, మా ఎమ్మెల్యే ఎస్ఎస్పి రెడ్డి గారి నాయకత్వంలో, ఝాన్సమ్మ గారి నాయకత్వంలో అనేక మంది చేరటం జరుగుతుంది. రాబోయే రోజుల్లో గ్రామీణ ప్రాంతాల్లో, మండలాల్లో కానీ ఎక్కడ కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా ఇనానిమాస్ రేపు స్థానిక ఎలక్షన్ టిఆర్ఎస్ పార్టీకు ఎక్కడ కూడా డిపాజిట్ రావు. ఉన్న ఎమ్మెల్యేలు కూడా రేపో మాపో ఉడుచుకోపోతారు. ktr పోయి అటే ఉండాల్సి వస్తుందని పక్కా రుజువు చేయిస్తాడు. ఎవరంటే రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి అంటేనే ఇవాళ రైతులు, రైతులు అంటేనే రేవంత్ రెడ్డి. బీద పేద ప్రజల అండదండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఎస్సీ ఎస్టీలకు ఇవాళ ఎన్నో స్కీములు పెట్టినాన్ని తీసేసిన దాన్ని మళ్ళీ ఇప్పుడు రేపు రేవంత్ రెడ్డి చేయబోతుండు, రేపు కాంగ్రెస్ పార్టీ చేయబోతుంది. కాబట్టి ఎస్సీ ఎస్టీ అన్నలకు కూడా, బీసీలు కూడా అందరూ కాంగ్రెస్ 10 మంది వచ్చి ఇవాళ పార్టీలో జాయిన్ అయినందుకు అందరికీ, జాయిన్ అయిన వాళ్ళందరికీ మనసు పూర్తి వందనాలు చెప్పుకుంటూ కాంగ్రెస్ పార్టీకు జిందాబాద్.
అంటే మొన్న రీసెంట్గా ప్రవేశపెట్టిన బడ్జెట్లో అత్యధికంగా రైతులకే కేటాయించారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
చాలా సంతోషము. ఇంతకుముందు మా బ్లాక్ ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ అంటేనే జై జవాన్ జై కిసాన్ అనే నినాదం. రేవంత్ రెడ్డి గారు పాత ఇందిరాగాంధీ కాంచి కూడా రైతులకు పెద్దపీట వేయడం జరుగుతుంది. ఇప్పుడు అన్నపరంగానే సీఎం గారు కూడా రెండో విడత డబ్బులు కూడా నిన్ననే పడ్డాయి. ఆగస్టు 15 లోపు కూడా మిగతా రుణమాఫీ డబ్బులు 2 లక్షల వరకు కూడా రుణమాఫీ అవుతుంది. ఖచ్చితంగా రైతులందరూ దీన్ని శుభసూచకంగా చూసుకొని ఈ రోజు కూడా పాలకుర్తి సెంటర్లో కూడా పాలాభిషేకాలు చేయడం జరిగింది. ఈరోజు స్వతహా రైతులే ఎక్కువ మంది ఇవాళ కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతూ వారే మా ఝాన్సీ రెడ్డి గారి ఆధ్వర్యంలో, యశస్వి రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరుగుతుంది.
ఓకే అన్న, ఈ స్థానిక సంస్థలు ఉన్నాయి కదా, ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు, ఎలా ఉండబోతుంది?
కాంగ్రెస్ పార్టీ అంటే రైతు ప్రభుత్వం అని చెప్పేసి నిరూపించడం జరిగింది. అలాగే ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఉన్నాయో వాటన్నిటిని కూడా అమలు చేసే దిశగా కాంగ్రెస్ అడుగులు వేస్తూ ఉంది. దాంట్లో మొదటగా ఫ్రీ బస్ ఇచ్చారు, ఇప్పుడు రైతు రుణమాఫీ ఇచ్చారు, రేపు మహిళలకు 2500 రూపాయలు ఇవ్వబోతా ఉన్నాం. ఈ విధంగా ప్రభుత్వం చేసేటువంటి ప్రజా రంజక కార్యక్రమాలను ముందుకు తీసుకుపోతూ గ్రామీణ ప్రాంతాల్లో రైతాంగాన్ని, వ్యవసాయ కూలీలను అందరినీ కూడా అర్థం చేసే విధంగా కాంగ్రెస్ కార్యకర్తలు కష్టపడబోతా ఉన్నారు. ఎందుకంటే బడ్జెట్లో కూడా మనం చూసాం, అన్ని వర్గాల ప్రజలకు మేలు జరిగే విధంగా బడ్జెట్ ఉంది. ఆ బడ్జెట్లో కేటాయించినటువంటి ఉండాలి అంటే రానున్నటువంటి రోజుల్లో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవాలి, సర్పంచులు, ఎంపీటీసీలు కాంగ్రెస్ గెలిస్తేనే ఆ ఫలాలు మొత్తం కూడా ప్రజలకు చేరేటువంటి అవకాశం ఉందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. ఆ విధంగా మా కార్యకర్తలు కూడా కష్టపడతాం.
ఈ యొక్క సంక్షేమ పథకాలను, ఈ రైతు రుణమాఫీని, ఈ వీటిని చూసి ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు అందరూ కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. దీనికి రేపు జరగబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఉండదని తెలియజేస్తూ కోరుకుంటున్నాం ఈ focus TV ద్వారా.